బీజేపీ హెడ్ క్వార్టర్స్ ముందర జగన్మోహన్ రెడ్డి గారు సాగిలపడుతున్నారు, సాహో అంటున్నారు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. chandrababu గారి నుంచి ఎదురవుతున్న ఉపద్రవం నుంచి నన్ను కాపాడండి అని ఆయన వేడుకుంటున్నారట. ఢిల్లీ పొలిటికల్ కారిడార్స్లో ఈ మాట చాలా బలంగా స్పష్టంగా వినిపిస్తూ వస్తుంది. ఢిల్లీ మీడియా కూడా చాలా ఆసక్తిగా చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి అడుగుల్ని. ఎందుకంటే ఏపీలో ఒక వర్టికల్ డివిజన్ వచ్చేసింది. ఇప్పటి వరకు కులాల మధ్య పోరాటం ఇవాళ మతాల మధ్య పోరాటంగా మారింది. మారటానికి chandrababu గారు ఆయన బీజం వేశారనే ఆరోపణ వినిపిస్తుంటే అది మరింత బలపడటానికి, ఆ డివిజన్, ఆ వైషమ్యాలు మరింత పెరగటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కొబ్బరికాయ కొట్టి మరీ ముందుకు నడిపిస్తున్నారు ఈ కార్యక్రమం. బీజేపీ ఇదంతా గమనిస్తుంది. బీజేపీ ఆంధ్రప్రదేశ్ మీద ఇప్పటికిప్పుడైతే ఫోకస్ పెట్టదు. కారణం ఏంటంటే 5 రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి. అయిన తర్వాత వారి మరి అసలు మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ ఉంది, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, నేరుగా ఆంధ్రప్రదేశ్లోని 2 విభాగాలు, రాయలసీమ అంతా ఒక విభాగం, మిగిలిన రెస్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంతా ఒక విభాగంగా ఉంటుంది. ఇక్కడి నుంచి కార్యాచరణ ప్రకటించడానికి సిద్ధంగా ఉంది. ఇది తెలిసిపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి. నాగపూర్ ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్లో ఉన్న తన మిత్రులు, తనకి సన్నిహితంగా ఉండే కొందరు మిత్రులు వాళ్ళకి ఫోన్లు చేసి ఆయన నేరుగా వాళ్ళతో మాట్లాడుతూ ఈ ముక్క చెప్పారంట. అయ్యా, మేము మీకు విధేయులమే, మా మద్దతు మీకు సంపూర్ణంగా ఉంటుంది, దయచేసి మా మీద దాడి చేయొద్దు అని. ఇంకొకటి, ఆయన ఏమి ట్విట్టర్లో, అదే ఎక్స్ వేదిక మీద, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఆయన ఏం రాసుకున్నా, ఏం చెప్పాలని ప్రయత్నం చేస్తున్నా బీజేపీ నాయకుల్ని ట్యాగ్ చేస్తూ వస్తున్నారు. అంత అవసరం ఏంటి? మీ విధానాలు మీరు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు, తప్పేం లేదు. మీరు క్రైస్తవం మతం నుంచి, క్రైస్తవ ధర్మం నుంచి, యేసు ప్రభు యొక్క రక్షణ నుంచి మీరు పొందుతున్న సాంత్వన పొందుతున్న వ్యవహారం అది మీ వ్యక్తిగతం, దాంతో ఎవరు విభేదించరు. కారణం ఏంటంటే మనం డెమోక్రటిక్ కంట్రీలో ఉన్న, మీరు అడిగారు కదా, what kind of secular country we are living in. మరి అదే సెక్యులర్ కంట్రీలో ఒక రాష్ట్రానికి మీరు సెక్యులర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీరేమన్నా సెక్యులర్ విధానాలు పాటించారా? జెరూసలం అయితే మీరు కుటుంబ సమేతంగా వెళ్తారు. తిరుమలలో స్వామివారికి పట్టు వస్త్రాలు ఇచ్చేప్పుడు నెత్తిని ఇలా పెట్టుకొని వచ్చి ఇచ్చేప్పుడు దంపతులు ఇవ్వటం అనేది సంప్రదాయం, అది మీరు పాటించరు. ఏమన్నంటే మీ ఇల్లు ఇంత ఎత్తు ఉంటుంది, ఇంత ఎత్తులో మీరు దానికన్నా తక్కువ ఎత్తులో స్వామివారి సెట్ ఇంట్లో వేయించుకుంటారు, మీ ప్రాంగణంలో వేయించుకుంటారు. వేయించుకొని అక్కడేదో కాసేపు ధోవతి కట్టుకొని హిందూ సంప్రదాయం ప్రకారం ఇంత బొట్టు పెట్టుకొని మీరు వస్తారు. ప్రసాదాలు ఇస్తే టిష్యూ పేపర్లో పెట్టుకొని వెనకాల ఇలా అనేస్తారు. తీర్థం ఇచ్చినా అంతే, మీరు మీ శ్రీమతి గారు. ఇది జనం అబ్జర్వ్ చేశారండి, దాన్ని రిపర్కషన్స్ చూశారు. దాన్ని ఎలాగూ కూటమి అడ్వాంటేజ్గా తీసుకుంది. మీరు హిందూ వ్యతిరేకనే ముద్ర వేసి చాలా సటిల్గా chandrababu గారి ప్లాన్ని కూటమి మొత్తం ఎమ్మెల్యే అభ్యర్థులందరూ ఇంప్లిమెంట్ చేసి చాలా జాగ్రత్తగా వాళ్ళు 164 తెచ్చుకోగలిగారు. మీరు 11 దగ్గర ఆగారు.
అయినా కూడా మీలో పరివర్తన రాకపోతే, మరి మారు మనసు మీరు పొందకపోతే రేపు పొద్దున మీరు 30 ఏళ్ళు 35 ఏళ్ళు రాజకీయాలు చేయటానికి వచ్చారు. Pawan kalyan గారు 25 ఏళ్ళు రాజకీయం ప్రామిస్ చేశారు. మీకు టఫ్ కాంపిటీటర్ ఆయన. లోకేష్ గారా కాదా అనే విషయం పక్కన పెడితే Pawan kalyan గారు అయితే ఆయన మీకు ఏకుమేకయ్యాడు, వామనుడిలాగా వచ్చి త్రివిక్రముడు అవుతున్నాడు. మరి ఇవన్నీ కూడా మిమ్మల్ని సవాల్ చేసే అంశాలే. ఈ అంశాల్లో మీరు బీజేపీ నాయకుల్ని ట్యాగ్ చేసి మీరు పోస్టులు పెడితే సమస్య పరిష్కారం కాదండి. మీరు వెళ్ళాలి, మాట్లాడాలి. మీకు ఎలాగో RRR ఉన్నారు కదా, అదే అంటే ముగ్గురు రెడ్లు ఉన్నారు కదా, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు. వీళ్ళల్లో కొద్దిగా ఎక్స్టర్నల్ రిలేషన్స్ మెయింటైన్ చేయగలిగింది విజయసాయిరెడ్డి గారు. వెళ్ళటం, బీజేపీ హెడ్ క్వార్టర్స్తో కూర్చోవటం, మీ తరఫున మంతనాలు సాగించడం, ఇలా అన్నీ తెర వెనుక చేసుకోవాల్సిన వ్యవహారాలు. మీరు ట్విట్టర్లోనూ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లోనూ ట్యాగ్ చేసి అలా వెళ్తూ ఉన్నారనుకోండి, ప్రయోజనమే ఉండదు. మీరు వెళ్ళాల్సింది, మీరు మీట్ అవ్వాల్సింది, లేదా మీరు మీట్ అయినా బయట ప్రపంచానికి తెలియకుండా చేయాల్సింది ఏంటంటే మీ విజయసాయిరెడ్డి గారి ద్వారా ఇదివరకు చేయించేవాళ్ళు కదా. ఎందుకు ఆ ఎలిమెంట్ మిస్ అవుతున్నారు? మీ RRRలో మీ వాళ్ళ మధ్య సామరస్యం లేదు, సమన్వయం లేదు. సజ్జల సుప్రీమసీని విజయసాయిరెడ్డి గారు అంగీకరించరు. విజయసాయిరెడ్డి గారి తెలివితేటలంటే సజ్జల గారి కడుపు మంట. వీళ్ళిద్దరు వ్యవహారాలు చూస్తే సుబ్బారెడ్డి గారికి వీళ్ళేంటి అసలు, నేను కదా కుటుంబ సభ్యుని, వీళ్ళేంటి బయట నుంచి వచ్చి పార్టీలో పెత్తనం జలాయిస్తారు అని చెప్పి ఆయనకో బాధ. ఇన్ని రకాల వేదనలు, తలనొప్పులు పడుతున్నారు మీరు. జండుబాం రాసుకుంటే పోయే తలనొప్పులు కాదండి. మీరు క్రియాశీలకంగా వ్యవహరించాలి, మీరు వ్యూహాత్మకంగా వ్యవహరించాలి. ఇవన్నీ ఎందుకనో మీ పార్టీ స్ట్రాటజిస్టులు మీకు చెప్పలేకపోతున్నారు. అలాంటప్పుడు మీరు మొన్న ఈ మధ్య ఉన్న ఒక ఆయన్ని పెట్టుకున్నారు కదా, ఆళ్ల మోహన్ సాయి దత్త, లేకపోతే సాయి మోహన్ దత్తాను, మరి ఆయనన్ను అడగాలి. ఇంకో మాట ఏంటంటే ఆయనకు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారి డైరెక్షన్ అట. మీకు డైరెక్షన్ ఇచ్చి ఆయనకి డైరెక్షన్ ఇచ్చి పార్టీలో మిగిలిన ఆ 10 మందికి ఆయన డైరెక్షన్ ఇస్తే ఇంకా బొత్స సత్యనారాయణ లాంటి గారి సీనియర్ లీడర్స్ ఎందుకండి? పార్టీలో ఎంతో కొంత డెమోక్రసీ ఉండాలి కదా. ముందర మీ ఇల్లు చక్కబెట్టుకుంటే తర్వాత బీజేపీ నాయకుల్ని ట్యాగ్ చేసి పోస్టులు పెట్టుకోవచ్చు. మీకు ఎవరు సలహాలు ఇస్తున్నారో లేకపోతే ఇదంతా మీ కపోల కల్పితమో తెలియదు కానీ, మీకు మనసులో పుట్టిన ఆలోచనలో తెలియదు కానీ మీరు అలా చేసుకుంటా పోతున్నారు. లేకపోతే అసలు ఇలాంటి ట్విట్టర్లో ఇలాంటి పోస్టులు పెట్టేప్పుడు కనీసం ముందర మీ దాకా వస్తున్నారా వాళ్ళు, చూపిస్తున్నారా? ఇలాంటివని చూపించట్లేదు అని తెలుస్తుంది. మీరు చూడాలి, chandrababu గారు ట్విట్టర్ హ్యాండ్లర్స్కి స్పష్టమైన సందేశం ఇస్తారు. ఏం పెట్టినా ఫైనల్ కాల్ ఆయన తీసుకుంటారు, ఆయన చూస్తారు, అక్షరం అక్షరం చూస్తారు, కామాలు పులిస్టాప్లు కూడా చూస్తారు. మీరు చేయాలి మాస్టారు. జగన్మోహన్ రెడ్డి గారు మాస్టర్ అనే సంబోధన ఎందుకు వచ్చిందంటే మీ పార్టీ క్యాడర్సే మిమ్మల్ని మాస్టారు అని పిలుస్తున్నారు. అది బయట సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతుంది. సో ఎక్కడో ఏదో ఎలిమెంట్ మిస్ అవుతుందంటే ఒక పద్ధతి. మనం తీసుకున్న ప్రతి ఆస్పెక్ట్లోనూ ఎలిమెంట్స్ మిస్ అవటం అంటే ఎక్కడో ఫిలమెంట్ కాలిపోయిందని లెక్క. సో ఆ కాలిపోయిన ఫిలమెంట్లు తీసి కొత్త బల్బులు వేసుకుంటారా, లేకపోతే అసలు లేదు వాటితోటే మేము మాడిపోయినా పర్లేదు అలాంటి బల్బులతోటే మేము కంటిన్యూ అవుతాం అంటే మీ ఇష్టం. 30 ఏళ్ళ రాజకీయం చేయటం కోసం మీరు వచ్చారు కదా, బహుశా 2029 తోటి మీ వైసీపీ శకం ఆంధ్రప్రదేశ్లో ముగిసిపోయే ప్రమాదం ఉంది. అథవా రేపు 2026 ఎండింగ్లో కానీ 2027 బిగినింగ్లో కానీ జమిలీ ఎన్నికలు జరిగినా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోలేరు. కారణం, janasena చాలా బలంగా ఎమర్జ్ అవుతోంది. 100% స్ట్రైక్ రేట్ తోటి 21 సీట్లు గెలుచుకున్న janasena టార్గెట్ రేపు 100 ఖచ్చితంగా ఇండిపెండెంట్గా అంటే బీజేపీతో కలిసి జతకట్టి వెళ్ళబోతోంది. అది chandrababu naidu గారు అలాంటి ఉత్పాతాలని అటువంటి సంక్షోభాలని అధిగమించడానికి ఆయన దగ్గర ఎప్పుడూ ఒక ఫార్ములా ఉంటూ ఉంటుంది. ఎందుకంటే జిందా తిలిస్మాత్ అని ఒక మెడిసిన్ ఉంది, యునాని మెడిసిన్. అట్లా సర్వరోగ నివారణి లాంటి మెడిసిన్ ఆయన దగ్గర ఉంటుంది. ఆయన సర్వైవ్ అయిపోతారు, ఆయన పార్టీ పొలిటికల్గా సర్వైవ్ అయిపోతారు. వచ్చిన బాధ ఏంటంటే మీ పార్టీ అదృశ్యమయ్యి కనుమరుగైపోయే ప్రమాదం ఉంది. సరే, మీకంటూ మీకు బెంగళూరు వ్యవహారాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏదో నడిపించుకుంటారు, మీ వ్యవస్థ నడుస్తుంది. మిమ్మల్ని నమ్ముకొని పార్టీలో ముందరకెళ్తున్న వాళ్ళందరి పరిస్థితి ఏంటి? మిమ్మల్ని నమ్మి congress నుంచి ఇక్కడికి వచ్చి ఇవాళ మాట్లాడుతున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళందరూ ఏమైపోతారు? సో ఇంతమంది భవిష్యత్తు, వందలాది నాయకుల భవిష్యత్తు మీ చేతిలో ఇమిడి ఉంది. మీగ్గా మీరు నిర్ణయం తీసుకొని చేసిన పాదయాత్రతో మీరు ఎలాంటి సత్ఫలితాలు సాధించారో మీగ్గా మీరు నిర్ణయం తీసుకుంటే కానీ మీ పార్టీ బతకదు అనేది స్పష్టమని పొలిటికల్ కారిడార్స్ ఢిల్లీలో భావిస్తున్నాయి. వాళ్ళ మాట నిజమో వాళ్ళ భావన నిజమో కాలం సమాధానం చెప్పాలి, మీరు కూడా సమాధానం చెప్పాలి.